విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు చేయడం తనకు సంతృప్తినిస్తుందని నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. శుక్రవారం సర్వేపల్లి నియోజకవర్గం టీపీ గూడూరు మండలం ముంగలదరువు గ్రామంలో విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విపిఆర్ అమృతధార వాటర్ ప్లాంట్ను Sarvepalli M L A Somireddy Chandramohan Reddy, M L C T D P జిల్లా పార్టీ అధ్యక్షులు బీద రవిచంద్రతో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ రాజముద్రతో నూతనంగా తీసుకొచ్చిన పట్టాదారు పాస్ పుస్తకాలను ఆయా రైతులకు అందజేశారు. తొలుత గ్రామానికి వచ్చిన నేతలకు కూటమి నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు స్వాగతం పలికారు. అనంతరం గ్రామంలో ఏర్పాటు చేసిన వాటర్ ప్లాంట్ను ప్రారంభించి పట్టాదారు పాస్ పుస్తకాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరానికి సేవా కార్యక్రమాలతో మొదలు పెడుతూ ఉండడం మరింత ఉత్సాహాన్ని ఇస్తోందన్నారు. ఈ వారంలో పంతొమ్మిది వాటర్ ప్లాంట్స్ ప్రారంభిస్తామన్నారు. ఈ ప్రారంభోత్సవాలు విపిఆర్ ఫౌండేషన్ సమర్థతకు, సేవా రూపానికి నిదర్శనమని చెప్పారు. ప్రజలకు ఇలా సేవ చేసే అదృష్టం ఇచ్చిన భగవంతుడికి ప్రజలకు ఎప్పుడు రుణపడి ఉంటారన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు Vamshidhar Reddy, Nellore region R T C chairman Sannapureddy Suresh Reddy, A P inland waterways authority chairman Z Sivaprasad, Janasena నియోజకవర్గం ఇన్ఛార్జి సురేష్, సర్పంచ్ కవిత, టీడీపీ నాయకులు కేతన్ రెడ్డి, వినోద్ రెడ్డి, జనసేన నాయకులు గుడి హరిరెడ్డి, స్థానిక నాయకులు, కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ గ్రామానికి రావడం చాలా సంతోషం. దాదాపు ఇప్పుడు చెప్పినట్టు దాదాపు నూట డెబ్బై ప్లాంట్లు రన్నింగ్ లో ఉన్నాయి. ఇంకొక పంతొమ్మిది ప్లాంట్లు ఈ వారంలో ఓపెన్ చేస్తున్నాం. దాదాపు తొంభై నూట తొంభై ప్లాంట్లు. ప్లాంట్లు పెట్టడం సులభం, ప్లాంట్లు మెయింటైన్ చేయడం చాలా కష్టం. అది మెయింటైన్ ఎందుకు చేస్తున్నాం అంటే ఎంపీ ల్యాడ్స్ కింద ఓపెన్ చేసిన ప్లాంట్లు కానీ ఏది కూడా ఈరోజు అన్ని మూసుకొని పోయింది. ఎందుకంటే ఎంపీ ల్యాడ్స్ గవర్నమెంట్ తరఫున పెట్టేది, రకరకాల గవర్నమెంట్. ఈ దాన్ని మెయింటైన్ చేయాలంటే దానికి బడ్జెట్ లేదు. పెట్టడం వరకు సమస్య లేదు, పెట్టిన తర్వాత దానికి బడ్జెట్ అలాట్మెంట్ లేనిపోని సమస్యలు వస్తుంది. సో ఇప్పుడు అందుకనే ఈ మెయింటెనెన్స్ వరకు మేమే తీసుకొని ప్రతి ప్లాంట్ కూడా టూ థౌజండ్ సెవెంటీన్ లో స్టార్ట్ చేసిన వాటర్ ప్లాంట్స్ ఈ రోజు కూడా రన్నింగ్ లో ఉన్నాయి. ఉదయగిరిలోనే చాలా ప్లాంట్లు, దాదాపు నలభై ప్లాంట్లు పెట్టున్నాం ఆడ ఉదయగిరిలో. ఈ రోజు కూడా సెవెంటీన్ లో ఫస్ట్ స్టార్ట్ చేసింది ఉదయ ఉదయగిరిలోనే. ఆ ప్లాంట్ కూడా ఈ రోజు కూడా నడుస్తుంది, నడిపిస్తున్నాం. సో మెయింటెనెన్స్ అనేది మాలోనే పెట్టుకొని ఏ గ్రామంలో పెట్టినా ఆ గ్రామస్తులకు ముందే చెప్తున్నాం, నంబర్ కూడా ఇస్తున్నాం, ఫోన్ నంబరు. సమస్య వస్తే ఇమీడియట్ గా ఫోన్ చేయండి అమ్మా, మెయింటెనెన్స్ మేమే చేస్తాం. అట్లా రకరకాల ఫౌండేషన్ మీద ట్రైసైకిల్స్ ఇచ్చాము ఈ మధ్య. ఏదో సేవ చేయాలా ప్రజల్లో ఎంపీ అయ్యారు అనేది లేకుండా సేవాభావంతో ఎంపీ ఒక అడిషనల్ నాకు ఒక లేబుల్, దాంతో ఇంకా చేయగలుగుతున్నాం. గవర్నమెంట్ తరఫున, సెంట్రల్ గవర్నమెంట్ తరఫున ఏదన్నా తీసి ఫండ్స్ తేగలుగుతున్నాం, చేయగలుగుతున్నాం. అట్నే ఇప్పుడు మీ అల్లిపురం టౌన్ నుంచి అల్లిపురం ఊరికి రావాలంటే అక్కడ కూడా ఒక బ్రిడ్జికి ఇప్పుడు ప్రపోజల్ పెట్టించాం. అది కానీ ఇప్పుడు శాంక్షన్ అయిందంటే ఇంకొక అండర్ బ్రిడ్జ్ కూడా వస్తుంది. ఇవన్నీ ఏంటంటే యాక్సిడెంట్లు ఇవన్నీ ఎక్కువ అవుతున్నాయని, వెహికల్స్ ఎక్కువైపోయినాయి, టూ వీలర్స్ ఎక్కువైనాయి. సో ఏది చేస్తే మనం ప్రజలకి, ఇది కూడా ప్రజలకి ఉపయోగించే దానికే. మెడికవర్ దగ్గర ఈ మధ్య శాంక్షన్ అయింది నూట పదిహేడు నూట పద్దెనిమిది కోట్లతో, అది టెండర్ స్టేజ్కి వచ్చింది. అట్లా సేవ చేయగలుగుతున్నాము. గవర్నమెంట్ తరఫున ఫండ్స్ తేవడం, ఇంకేదన్నా ఉన్నా మనం చేయగలిగింది చేస్తున్నాం. ఈరోజు జిల్లాలో కూడా ఇప్పుడు మనకి జిల్లా తెలుగుదేశం అధ్యక్షుడు ఒక అనుభవం ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి తీసుకురావడం మంచిదైంది. పెద్దలు మన ముఖ్యమంత్రులు సెలెక్ట్ చేయడం, ఇటువంటి వాళ్ళు సెలెక్ట్ చేసి, ఎందుకంటే నెల్లూరు జిల్లా అంత ఈజీ జిల్లా కాదు. ఈ ఎలక్షన్లు అంటే మనం గెలవగలిగాం, గెలిచాం. రేపు ముందుకి నెల్లూరు జిల్లా మనం చాలా కష్టపడాలా, ప్రతి ఒక్కరు కూడా కష్టపడాలి. కష్టపడి మనం, మీరు హిస్టరీ చూడండి, నెల్లూరు జిల్లాలో ఎప్పుడు కూడా కాంగ్రెస్ ముందు ముందు ఉండేది. ఈ రోజు దీన్ని కనీసం మనం ఇట్లే ఒకసారి వచ్చాము, మళ్ళీ కూడా దాన్ని ఎట్లయినా ముందుకు తీసుకోవాలంటే ఇటువంటి ఇప్పుడు జిల్లా అధ్యక్షుడిగా రవి రావడం, కూటమి ప్రభుత్వం ఒక అడ్వాంటేజ్ అయింది మనకి. అందరూ కూడా లీడర్స్ అందరూ కూడా ప్రతి ఒక్కరూ నేను లీడర్ని, నేను మీతో మాట్లాడేది ఏంది అనేది లేకుండా ప్రతి ఒక్కరు కలిసి కట్టుగా, ఇప్పుడు వంశీ కానీ బీజేపీ లీడరు, ఆయన ఏదో నేను బీజేపీ లీడరు, నేనేదో మా మాది ప్రభుత్వం అంత లేకుండా ప్రతి ఒక్కరు కలిసి పనిచేయడం మన జిల్లాని ముందుకు కూడా తీసుకోవాలి.
విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ముంగలదొరువు గ్రామం తోటపల్లి గూడూరు మండలంలో వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవం చేయడం చాలా సంతోషం. ఇప్పటికే జిల్లాలో నూట డెబ్బై ప్లాంట్లు వారు ప్రారంభించి వాటి మెయింటెనెన్స్ కూడా విపిఆర్ ఫౌండేషన్ నిర్వహిస్తూ వస్తుంది. అదేవిధంగా ఈ సంక్రాంతి లోపల మరో పంతొమ్మిది ప్లాంట్లు నూతనంగా ప్రారంభించబోతున్నారు. విపిఆర్ నేత్ర గాని, విపిఆర్ వైద్య గాని, అదేవిధంగా దివ్యాంగులకి దాదాపు పన్నెండు వందల మందికి వారికి అవసరమైనటువంటి వాహనాలు ఏర్పాటు చేసి ఈరోజు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఇప్పుడే పెద్దలు చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పారు. ఎందుకంటే తను చంద్రమోహన్ అన్న ఎప్పుడు కూడా గిరిజనుల గురించి ఒక ప్రత్యేక కార్యక్రమాలు తీసుకుంటూ ఉంటారు. ఈరోజు విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గిరిజనుల కోసం నెల్లూరు పార్లమెంటుతో పాటు సర్వేపల్లి, అదేవిధంగా ఇతర ప్రాంతాల్లో కూడా గిరిజనులకు సేవ చేయాలో భగవంతుడు నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని వారికి సేవ చేసి వారిని అభివృద్ధి చేయాలనేటువంటిది కూడా నూతనంగా విపిఆర్ ఫౌండేషన్ కోవూరు నియోజకవర్గంలో ప్రారంభించారు. వారితో పాటుగా గిరిజనులపై ప్రత్యేకంగా పనిచేస్తున్నటువంటి ఏకలవ్య ఫౌండేషన్ వేణుగోపాల్ రెడ్డి గారితో కూడా విపిఆర్ ఫౌండేషన్ తరఫున మేము పలు దఫాలు చర్చలు జరిపాం. వారు బీజేపీ సీనియర్ నాయకులు, కానీ గత దశాబ్ద కాలంగా వారు అనేక రాష్ట్రాల్లో గిరిజనులకు సేవ చేసేందుకు వారు పనిచేస్తున్నారు. వారు రిటైర్మెంట్ లో నెల్లూరు జిల్లాకు మన కోట మండలానికి చెందినటువంటి వారు చంద్రమోహన్ రెడ్డి గారికి కానీ, అదేవిధంగా పెద్దలు సురేష్ రెడ్డి గారికి, వంశీ గారికి అందరికీ సుపరిచితులు. వారు రిటైర్మెంట్ లో మన జిల్లాలో సేవ చేయాలనేటువంటి ఆలోచనతో వారు పనిచేస్తున్నారు. ఇప్పటికే గూడూరు డివిజన్ లో పనిచేస్తున్నారు. వారికి విపిఆర్ ఫౌండేషన్ తోడు కావడం సమూలమైనటువంటి మార్పులు గిరిజనుల్లో తీసుకొచ్చేందుకు దానికి ఒక కార్యక్రమం తీసుకుంటున్నారు. దానికి నాలుగో తారీఖున కోవూరు నియోజకవర్గం, అదేవిధంగా కావల్లో ఉన్నటువంటి అల్లూరు మండలం, వీటన్నిటిల్లో వైద్య సేవలు మొత్తం స్క్రీనింగ్ చేసి వారికి అవసరమైనటువంటి వైద్య సదుపాయాలు కల్పించేందుకు పెద్ద కార్యక్రమం తీసుకున్నారు. వీరందరూ కూడా కలిసి ఎంపీగా వారు కేంద్ర ప్రభుత్వ నిధులు, అదేవిధంగా మన నెల్లూరు పార్లమెంటు జిల్లా అభివృద్ధికి వారు ఢిల్లీ స్థాయిలో చేస్తున్నటువంటి కృషితో పాటుగా ఈ ఫౌండేషన్ ద్వారా వారు మన జిల్లాలో పేద వర్గాలకి, అదేవిధంగా ప్రత్యేకించి గిరిజనులు, మత్స్యకారులు, మైనారిటీలు, అర్బన్ ఏరియాస్ లో ఉన్నటువంటి ముస్లింలకు కూడా వారు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా అనేక కార్యక్రమాలు ఆలోచిస్తున్నారు. మొన్న వారు డిస్కషన్ లో చెప్పినప్పుడు దాన్ని ఏదో రొటీన్ గా నేను ఎంపీగా ఉన్నాను, నాలుగు నిధులు తెచ్చిచ్చాము, లేకపోతే ఫౌండేషన్ ఉంది, ఏదో గ్రామాలకు పది రూపాయలు ఇచ్చామనేటువంటిది కాకుండా కాంక్రీట్ గా ఆ యొక్క వర్గాలు ఫిషర్మెన్ కానీ, గిరిజనులు కానీ, అదేవిధంగా మైనారిటీల్లో కానీ, ఎస్సీల్లో కానీ పేద వర్గాలందరికీ విద్య, వైద్యం, ఉపాధి కల్పన కోసం ఈ ఫౌండేషన్ చేస్తున్నటువంటి, భవిష్యత్తులో చేయబోయేటువంటి దానికి మేమందరం కూడా ఆ ఫౌండేషన్ చేపట్టేటువంటి ప్రతి కార్యక్రమానికి మా వంతు సహకరిస్తూ, ఇప్పుడే చెప్పారు సర్వేపల్లిలో కూడా గిరిజనులు ఎక్కువ ఉన్నారంటే వెంటనే సర్వేపల్లి, గూడూరు, ఇతర ప్రాంతాల్లో కూడా నేను ఆ యొక్క సర్వీస్ని ఎక్స్టెండ్ చేస్తాం అని చెప్పి కోరారు. చంద్రమోహన్ అన్న సీనియర్ నాయకులు, అన్న చెప్పినట్టు స్టూడెంట్ గా ఎంటర్ అయ్యాం, టీచర్ను మాత్రం కాదు కానీ కోఆర్డినేటర్.
ఎందుకంటే చిన్నప్పటి నుంచి అందరితో తిరిగి ఈ జిల్లాలో నాకు భగవంతుడు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు అందరితో కలిసి పనిచేశా. చంద్రమోహన్ అన్నతో తొంభై ఒకటి నుంచి ఇప్పుడు దాకా ముప్పై నాలుగు ముప్పై ఐదు సంవత్సరాలు ఆయన అరవాల్సిందే కానీ ఆయన కోప్పడాల్సిందే కానీ ఎప్పుడు నవ్వుకుంటూ పోతూ ఉంటాను నేను. అటు నల్లపరెడ్డి వాళ్ళతో కానీ మేకపాటి వాళ్ళు కూడా తెలుగుదేశంలో కొద్ది సంవత్సరాలు ఉన్నారు. అదేవిధంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. అదేవిధంగా ఒంటేరు అంటే ప్రతి ఒక్కరూ రాజకీయ కుటుంబాలందరితో ఇప్పుడున్నటువంటి మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారితో కానీ సీనియర్ నాయకులు అందరూ జిల్లా అధ్యక్షులుగా అనేక మంది పనిచేశారు. అందరితో ప్రధాన కార్యదర్శిగా ఎల్సిడి శ్రీనివాసరెడ్డి గారైనా, వేనాటి మునిరెడ్డి గారైనా, కంభం విజయరామరెడ్డి గారైనా ఈ జిల్లాలో ఒకరిద్దరు నాయకులతో తప్పితే తెలుగుదేశం పార్టీలో ఈ ముప్పై ఐదు సంవత్సరాల్లో ప్రతి ఒక్కరితో కలిసి పనిచేసి, అదేవిధంగా సురేష్ అన్న వీళ్ళతో అయితే అటు కమ్యూనిస్టులు, మా నియోజకవర్గం కమ్యూనిస్టుల పొత్తులో ఉండేది ఎప్పుడు ఎనభై ఐదు నుంచి తొంభై తొమ్మిది దాకా. నేను స్వయంగా శాఖలో పాల్గొన్నటువంటి వాడిని, ఏబీపీలో పనిచేసినటువంటి వాడిని కాబట్టి అటు భారతీయ జనతా పార్టీ సంఘంలో కూడా అందరితో సంబంధాలు ఉండి అందరితో ఈ జిల్లాలో పనిచేసే అవకాశం వచ్చింది. తప్పకుండా ఏదైతే బాధ్యతలు అప్పచెప్పారో కూటమి నాయకులు జనసేన, భారతీయ జనతా పార్టీ అందరితో కలిసి కూటమి ప్రభుత్వం మరొకసారి ఏర్పడేందుకు, మంచి పరిపాలన అందించేందుకు జిల్లా అభివృద్ధికి పెద్దలందరి సహకారంతో పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఇక్కడ ముంగల్దరులో, తోటపల్లి గూడూరు మండలం ముంగల్దరులో mineral water plant V P R trust నుంచి ఆయన ఇప్పటికే జిల్లాలో మోర్ దాన్ వన్ సెవెంటీ నూట డెబ్బై పైగా మినరల్ వాటర్ ప్లాంట్స్ ఆయన ట్రస్ట్ నుంచి పెట్టించాడు. చాలా గొప్ప విషయం ఇది. అ- అట్లే అనేక కార్యక్రమాలు ఆ ట్రస్ట్ నుంచి అంతకుముందు ఇప్పుడు మనం చూడలే. కొన్ని వేల మందికి ట్రైసైకిల్స్ కానీ, కొన్ని వేల మంది స్టూడెంట్స్ కి సై బైసికల్స్ కానీ, అట్లే ఇప్పుడు కళ్ళద్దాల ప్రోగ్రామ్ కూడా పెట్టాడు. విపిఆర్ ట్రస్ట్ తరఫున భారీ ఎత్తున I mean చాలా కార్యక్రమాలు ఉదారంగా జరుగుతున్నాయి పేదోళ్ళకి కానీ మిడిల్ క్లాస్ పీపుల్. దాంట్లో ఈరోజు వాటర్ ప్లాంట్ అదొకటి. అట్లే నేను ఈ జిల్లా రీఆర్గనైజేషన్ లో మేము తయారు చేసిన నోటు ఎంపీ గారు ప్రభాకర్ అన్న దాన్ని స్టడీ చేసి ఢిల్లీలో ముఖ్యమంత్రి గారికి కన్విన్స్ చేసి దాంట్లో కూడా ఆయన కీలక పాత్ర పోషించాడు. అట్లే మంత్రులు, సీఎంఓ ఆఫీస్ లో కూడా ఆ డేటా అంతా పంపించాం. ముఖ్యమంత్రి కార్యాలయంలో ఉండే అధికారులు కూడా సమాచారం అందించాం. అల్టిమేట్ గా ఈ రోజు ఈ కండలేరు దానికి zero zero catchment area, only three T M C, అరవై ఎనిమిది టీఎంసీలకు మూడు టీఎంసీలు మొత్తం సోమశిల నుంచి మనం నీళ్లు ఇవ్వాలి. అది కానీ విడిపోయి ఉంటే సోమశిల ఒక కలెక్టరు, కండలేరు ఒక కలెక్టర్ మెయింటైన్ చేయాల్సి వచ్చేది. అటు కాకుండా ఇప్పుడు రెండు ఒకరి కంట్రోల్లోకి వచ్చే పరిస్థితి వచ్చింది. అదేవిధంగా క్రిస్ సిటీ ఈరోజు ప్రధానమంత్రి గారు అక్కడ వర్చువల్ ఫౌండేషన్ వేస్తే రెండు వేల ఐదు వందల ఎకరాలకి పదకొండు వందల చిల్లర కోట్ల రూపాయల ఇన్ఫ్రాస్ట్రక్చర్ అమిత ఫాస్ట్ గా జరుగుతుంది. అది వేరే జిల్లాకి వెళ్ళిపోయి ఉంటే ease of doing business, speed of doing business లో కృష్ణపట్నం పోర్ట్ ఆధారంగా వచ్చిన అది అదొక జిల్లా, ఇదొక జిల్లా, రెండు అడ్మినిస్ట్రేషన్ సెంటర్స్, అడ్మినిస్ట్రేటివ్ సెంటర్లు అయి ఉండే, అది కూడా ఒకటి కిందకు వచ్చింది. సో వీటన్నిటిలో ఎంపీ గారు కీ రోల్ ప్లే చేశారు. బీద రవిచంద్ర ఎంఏగా ఎమ్మెల్సీగా కూడా ఆయన ఆయనకున్న సర్కిల్స్ లో, అఫీషియల్స్ లో డేటా ఇచ్చేసి ఆయన పాత్ర పోషించాడు. ఫైనల్ గా ఈరోజు మనకి మంచి రిజల్ట్ వచ్చింది. కందుకూరు ఆల్రెడీ మనం అది ప్రకాశం జిల్లాదే, అది ఒకప్పుడు పదహారు నియోజకవర్గాలు ఉన్నాయి నెల్లూరు జిల్లా. దాంట్లో కందుకూరు, దర్శి, పొదిలి అన్ని నెల్లూరు జిల్లాలో ఉన్నాయి. ఇప్పుడు అది వెళ్ళిపోయింది, వెంకటగిరి సూళ్లూరుపేట వెళ్ళిపోయింది, గూడూరు కూడా వెళ్ళిపోయి ఉంటే మనం నష్టపడి ఉండేవాళ్ళమి. ముఖ్యమంత్రి గారు కన్సిడర్ చేసి మన అభిప్రాయాలు, జిల్లా ప్రజల అభిప్రాయాలను ఆయన కన్సిడరేషన్ లోకి తీసుకొని ఈరోజు ఆ మేజర్ రోల్ అంటే వాకాడు చిట్టమూరు పోయిన seventy percent of the population area దీంట్లోకి వచ్చేసేసింది. మున్సిపాలిటీ కానీ, రూరల్ కానీ, చిల్లకూరు అండ్ కోట మండలాలు వచ్చేసినాయి. అయితే కోట మా అమ్మగారు ఊరు, నలపరెడ్డి ఇది, వాకాడు నేదురుమల్లిది, మూడు కిలోమీటర్ల గ్యాప్. కోట వాకాడు ఒక రెండు దశాబ్దాలు యుద్ధాలు జరిగినాయి. ఇప్పుడేమో నేదురుమల్లి తిరుపతికి వెళ్ళిపోయాడు, నలపరెడ్డి నెల్లూరు జిల్లాకు వచ్చేసాడు. వాళ్ళిద్దరిని రెండుగా విడిది విడిపోయాల్సిన పరిస్థితి ఈరోజు వచ్చింది. ఏదేమైనా రీఆర్గనైజేషన్ లో ఎంపీ గారు చేసిన కృషికి నేను మరొకసారి నేను thanks చెప్తున్నాను. ఈ వాటర్ ప్లాంట్స్ విషయంలో కూడా సిఎల్ కంపెనీ కూడా ఆల్రెడీ ఫోర్టీన్ యూనిట్స్ పెట్టింది. ఒక్కోటి ముప్పై మూడు లక్షలు అంటే వద్దయ్యా, ఎవరు మెయింటైన్ చేయలేరు అని చెప్పి ఇప్పుడు ఏడు లక్షల లెక్కన ఇంకో నలభై మూడు ప్లాంట్లు కూడా చేయించాము. అన్న చేసే కార్యక్రమాలు చూస్తూ నేను ఈ కంపెనీలని సైకిల్స్ గర్ల్స్ కి ఎయిత్ నైన్త్ క్లాస్ కి పద్దెనిమిది వందల యాభై సైకిల్స్ కూడా శాంక్షన్ చేయించాము. ఒక నూట ఇరవై ట్రై సైకిల్స్, బ్యాటరీ సైకిల్స్ కూడా తొందరలో డిస్ట్రిబ్యూట్ చేసే కార్యక్రమం చేస్తున్నాం. ఏదేమైనా విపిఆర్ ట్రస్ట్ లో జిల్లాలో చేసే కార్యక్రమాలు గతంలో మనం ఎప్పుడూ చూడలేదు. ఆయనకి మా ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అట్లే బీజేపీ వంశీరెడ్డి గారు దీన్ని ఇప్పుడు మనది తిరుపతి పార్లమెంటు, రెండోది తెలుగుదేశం ఎంపీ కాదు, నేరోలో తెలుగుదేశం ఎంపీ ఓడిపోయినాడు. సో జిల్లాలో అడిషనల్ గా అన్న పార్లమెంట్ కి అడిషనల్ గా పూర్తి నియోజకవర్గం ఉండేది ఒక్క సర్వేపల్లి. అందులో సర్వేపల్లి గిరిజన పాపులేషన్ కూడా కోవూరు తర్వాత సర్వేపల్లి దాదాపు యాభై వేల మంది గిరిజన పాపులేషన్ ఉంది. దాన్ని కూడా దత్తత తీసుకోవాలా సర్వేపల్లి నియోజకవర్గాన్ని అని చెప్పేసి కోరుకుంటున్నా. అన్న చెప్పినట్టు చెప్పేసి.
దత్తత దత్తత తీసుకున్నానని చెప్పాడు, thanks తెలియజేస్తున్నాను. ఇంకోటి అన్నకి ఇంకో విజ్ఞప్తి ఏంటంటే, ఆయన ఢిల్లీ లెవెల్లో ఈ గిరిజనుల విషయంలో ఆ ప్లెయిన్ ఆ మైదాన ప్రాంతాలకే పరిమితం కాకుండా మొత్తం గిరిజనుల్లో ఉండే పేదరికం విషయంలో దాన్ని సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్స్ కలిసి ఒక ప్రత్యేకమైన చట్టం తేవాల్సిన అవసరం ఉంది. దాంట్లో కూడా అన్న కీలక పాత్ర పోషించాలని. సరే, జిల్లా అధ్యక్షుడి గురించి ఆయన మొదట్లో స్టూడెంట్, నేను తొంభై నాలుగులో నేను తొంభై ఒకటిలో నేను జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు స్టూడెంట్ గా ప్రవేశించాడు. ఇప్పుడు టీచర్ అయిపోయినాడు అనుభవంతో. మొత్తం అందరినీ క్యారీ చేసి పార్టీని పటిష్టంగా పెట్టగలిగి ముందుకు తీసుకోగలిగిన అనుభవం ఉండే వ్యక్తిని బాబు గారు ఫైనలైజ్ చేయటం మా అందరికీ.